Auto trolley drivers union C I T U అనుబంధం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ముందు మరి ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ ధర్నా ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మరి ఫ్రీ బస్సు, మహిళలకు ఫ్రీ బస్సు వదలడం వల్ల ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయారు. ఈరోజు ప్రయాణికులు లేక వాళ్ళ బాడుగలు కూడా వాళ్ళకి రాక అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరి వీళ్ళని ఆదుకోవాలని కోరుతూ వీరి నెలకి పన్నెండు వేల రూపాయలు, అదేవిధంగా వాహన మిత్ర పథకం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని కోరుతూ ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మరి గతంలోనే మరి అనేక జీవోలు జీవోలు తీసుకొచ్చి రవాణా రంగాన్ని కుదేలు చేసింది. మరి ఈ రవాణా రంగాన్ని కుదేలు చేయడం వల్ల ఇన్సూరెన్సు, మరి అదేవిధంగా పెరుగుతున్న ధరలకి మరి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ పెరగడం వల్ల అనేక రకం వల్ల ఆటో కార్మికులు, రవాణా కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. లైఫ్ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ పేరుతోన అనేక చలన రూపంలో అనేక ఫైన్లు కట్టి మరి ఈ రకంగా అనేక ఇబ్బందులు పడుతున్నారు అనే పడుతూ వాళ్ళు జీవనం కొనసాగిస్తున్నారు. మరి అదేవిధంగా ఈరోజు ఫిట్నెస్ సర్టిఫికేట్లు కానీ, అదే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లు కానీ, అదేవిధంగా మరి అనేక రకాల సర్టిఫికేట్లు ఇక్కడే మరి ఆదోని గతంలో నాకు ఇచ్చేవాళ్ళు, ఆదోని ఆర్టీఏ కార్యాలయంలోనే ఇచ్చేవాళ్ళు. మరి ఈరోజు ఉమ్మడి జిల్లాలోన మరి జిల్లా కేంద్రానికి పెట్టడం వల్ల అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి అదే విధంగా మరి ఓల్గా యాపిడి అనేక ప్రైవేట్ యాపిల్ తెచ్చి యాప్లు తీసుకొచ్చి మరి ఈరోజు ఆటో కార్మికులను, ఆటో డ్రైవర్లను దోచుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి ప్రైవేట్ యాప్లను రద్దు చేయాలా, మరి ప్రభుత్వమే యాప్లు నిర్వహించాలని మరి సిఐటియుగా మేము కోరుతా ఉన్నాము. అదే అంతేకాదు మరి ఫిట్నెస్ సర్టిఫికేట్ ప్రైవేట్ సంస్థలకు టెస్టింగ్ యాప్లు, టెస్టింగ్ ట్రాక్ టెస్టింగ్లు కూడా మరి ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పి మరి ఈ రకంగా వాళ్ళ రిజిస్ట్రేషన్, లైసెన్సులు, సర్టిఫికేట్ ఇచ్చే విధంగా ప్రభుత్వం తీసుకొచ్చింది. దాన్ని కూడా రద్దు చేయాలని మరి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఇక్కడ వాళ్ళకి డ్రైవర్లకు అందుబాటులోనే ఉండే విధంగా గతంలో ఇచ్చిన మాదిరిగా ఆదోనిలోనే ఆర్టీఓ కార్యాలయంలో ఇవ్వాలని మనం కోరుతా ఉన్నాము. కాబట్టి ఈ రోజు మరి ప్రభుత్వానికి విన్నవించుకున్నాము. మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మరి ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించాలా, లేకపోతే ఆటో డ్రైవర్లు తమ ఉపాధి కోల్పోయి మరి ఈ రోజు మరి వలసలు పోయే పరిస్థితి కూడా మరి ఉందని సందర్భంగా మనం చెప్తున్నాము. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలని, కాబట్టి ప్రభుత్వం కూడా మరి ఫ్రీ బస్ రోజే మరి ఆటో డ్రైవర్లకు ఆదుకుంటామని వారికి ఆర్థిక సహాయం అని చెప్పింది. మరి అదేవిధంగా లోకేష్ గారు, మరి మంత్రి లోకేష్ గారు కూడా మరి పాదయాత్ర సందర్భంగా ఆటో డ్రైవర్లు ఆదుకుంటామని కూడా చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ఏ విధంగా ఆదుకుంటామో అని వారు చెప్పలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము ఆటో డ్రైవర్ల సమస్యలను దృష్టిలో ఉంచుకుని వెంటనే వారికి నెలకు పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం చేయాలా, అదేవిధంగా వాహన మిత్ర ద్వారా మరి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
చెప్పింది సార్, ఆదుకుంటామని చెప్పింది.
తయారైంది. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వము ఏ మాదిరి కూడా మనకి సాయం చేయడానికి ముందుకు రాలేదు.
ఆ రోజు ఫ్రీ బస్ రోజే, కానీ ఇదివరకు ఏం చేయలేదు. బ్యాంక్ లోన్లు ఉంటాయి కదా.
ఆ లోన్లు కంతులుగా ఫైనాన్స్లు ఉన్నాయి. ఆ, అక్కడ వడ్డీలు కూడా పెరిగిపోతున్నాయి. చాలా ఆటోలు కూడా పట్టుకోమయ్యారు సార్.
సార్ మరి అప్పట్లో బ్యాంక్ లోన్ లేదు సార్.
ఇంకా ప- ఇంకా కట్టలేకున్నప్పుడు ఇంకా పట్టుకోతారు కదా సార్. అనుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
ప్రైవేట్గా ఆటో ఫైనాన్స్.
సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికులకు ప- నెలకు పన్నెండు వేల రూపాయలు, కార్మికులకు పన్నెండు వేల రూపాయలు, కార్మికులకు ఆర్థిక సాయం పన్నెండు వేల రూపాయలు, ఆటో కార్మికులకు సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు, సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు. కార్మికుల సమస్యలు వెంటనే, కార్మికుల సమస్యలను వెంటనే, కార్మికుల సమస్యలను వెంటనే. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.